ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ వైద్యాధికారులను ఆదేశించారు. మంగళవారం జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ మహదేవపూర్ మండలంలో విస్తృతంగా పర్యటించారు. మహదేవపూర్ మండల కేంద్రంలోని సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేశారు. ఆరోగ్య కేంద్రంలో మొత్తం ఎంతమంది వైద్యులున్నారు, విధులకు హాజరైన సిబ్బంది వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రతిరోజు ఎంతమంది రోగులకు వైద్య సేవలు అందిస్తున్నారని హాస్పిటల్ సూపరింటెండెంట్ ను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం హాస్పిటల్లోని operation theatre, dialysis centre, O P విభాగాన్ని పరిశీలించారు. హాస్పిటల్లో వైద్య పరికరాల కొరత ఏమైనా మౌలిక సౌకర్యాలు కల్పనకు ప్రతిపాదనలు అందజేయాలని సంబంధిత వైద్యాధికారులను ఆదేశించారు. మహదేవపూర్ మండలంలోని మారుమూల ప్రాంతాల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కృషి చేయాలని కలెక్టర్ తెలిపారు. వర్షాకాలం మొదలైనందున హాస్పిటల్ పరిసరాలు శుభ్రంగా ఉంచుకునేందుకు ఎప్పటికప్పుడు పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహిస్తూ పరిశుభ్రంగా ఉంచాలని సూపరింటెండెంట్ ను కలెక్టర్ ఆదేశించారు. విధులకు హాజరయ్యే వైద్యులు అటెండెన్స్ రిజిస్టర్ ను తనిఖీ చేశారు.
ఇది అంగన్వాడీ సెంటర్ స్టార్ట్ అయినాయి సార్. టూ అండ్ హాఫ్ పిల్లలు ఇప్పుడు ఒక ఫైవ్ మెంబర్స్ వస్తున్నారు.
ఎంతమంది ఉన్నారు ఇక్కడ పిల్లలు total?
Sir, సర్వేలో eight members, survey eight members, eight members,
Seven eight eight.
సర్వేలో ఎయిట్ మెంబర్స్ ఉన్నారు.
three to five వాళ్ళు ఎయిట్ మెంబర్స్.
Okay okay ठीक. ఇక్కడ ఏమేమి చేస్తున్నారు మీరు? లైక్ మీకు మీ ట్రైనింగ్ కూడా అయిందా? అయిపోయింది ట్రైనింగ్?
అవును
ఇప్పుడు లాస్ట్ లాస్ట్ వీక్ అయింది కదా ట్రైనింగ్?
అవును సార్.
ఇవన్నీ అంటే ఇప్పుడు మొన్న ట్రైనింగ్లోనే మనం చెప్పినాం సార్.
అంటే ఏ మంత్లో ఏ సాంగ్, దానికి సంబంధించింది ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలనేది కథ, అవి అంటే
వస్తున్న కథలు, బంతి కథ, నేను నా శరీరము,
అచ్చా.
అవయవాలతోనే వాళ్ళకి పార్ట్ ఇది అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం సార్ దగ్గర.
కుటుంబము.